పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు డీలర్ల వద్దకు వెళ్లాల్సిన పని లేకుండా ఆన్లైన్లోనే కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. Indane gas, H P gas, Bharat gas సంస్థలు ఆన్లైన్లోనే కేవైసీ అప్డేట్ చేసుకునే వెసులుబాటు కల్పించాయి. దీనిపై అవగాహన లేక ప్రజలు గ్యాస్ సంస్థల దగ్గర క్యూకడుతున్నారు. ఆన్లైన్లో ఈ ప్రాసెస్ ఎలాగో ఇక్కడ చూడండి. తొలుత వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్ ఓపెన్ చేయాలి. హోం పేజీలో Bharat Gas, H P Gas, Indane Gas సిలిండర్ల ఫొటోలు కనిపిస్తాయి. మీ దగ్గర ఏ గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ ఫోటోపై క్లిక్ చేయండి. అప్పుడు మరో పేజీ ఓపెన్ అవుతుంది. తర్వాత మీ వివరాలతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక కేవైసీ అప్డేట్ చేశారో లేదో చెక్ చేయాలి. కేవైసీ అప్డేట్ లేకపోతే అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ పూర్తి చేశాక ఏజెన్సీలో బయోమెట్రిక్తో కేవైసీ ప్రాసెస్ పూర్తి చేయొచ్చు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.